Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి పక్కా ప్లాన్ ప్రకారం అమర్ తన మెల్లో ఎలా అయినా తాళి కట్టాలి అని రిస్క్ తీసుకున్నా పర్లేదు, గుండెల్లో బుల్లెట్తో షూట్ చేయించుకొని అమర్తో తాళి కట్టించుకుంటాను అని ప్లాన్ అయితే వేసుకుంటుంది. సో ఆ ప్లాన్ ప్రకారమే అంతా సజావుగా సాగుతుంది. మనోహరి గుండెల్లో బుల్లెట్ దిగుతుంది. అమర్ చేతికి పంతులు గారు తాళి బొట్టుని ఇస్తారు. బాబు, తను సుమంగలిగా చనిపోవాలని కోరుకుంటుంది కాబట్టి తనకి మీరు ఎలా అయినా తాళి కట్టండి అని చెప్పి ఇంకా అలా అమర్ చేతికి తాళి బొట్టు ఇవ్వగానే అమర్ కరెక్ట్గా మెళ్ళో కడుతూ ఉండగా అప్పుడే మనోహరి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా వెంటనే అలా మనోహరి అయితే స్పృహలోకి రాదు. వెంటనే అక్కడికి బాగి అండ్ కరుణ ఇద్దరు వచ్చి వెంటనే తన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, అంబులెన్స్ని పిలిపించామని ఇంకా అంబులెన్స్లో మనోహరిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్లో మనోహరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అదే టైంకి ఇంకా అమర్, కరుణ అండ్ బాగి దగ్గరికి వచ్చి, మీకెలా తెలుసు అంత పర్ఫెక్ట్గా వచ్చారు అంటేనే, బాగి నీకు ఇదంతా తెలిసే నువ్వు కావాలనే వచ్చావా? అంటే ఇన్ని రోజులు కావాలనే దాక్కున్నావా? రాథోడ్ అని గట్టిగా పిలుస్తాడు. ఇంకా రాథోడ్ వస్తాడు. సార్ అని అంటారు. చెప్పు రాథోడ్, ఎందుకు ఇలా చేశావు? బాగి ఎక్కడుందో నీకు తెలిసి కూడా నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? ఇదేనా నేను నీపై పెట్టుకున్న నమ్మకం అని అంటారు. సార్, మిస్సమ్మ కొన్ని అనుకోని కారణాల వల్ల మీ ఇంటికి దూరమైంది సార్. కానీ మనం ఎంత నరకం అనుభవించామో దానికి 1000 రెట్లు మిస్సమ్మ అనుభవించింది. ఇప్పుడు అదంతా వినే కథ కాదు సార్. ఇప్పుడు మనకు కావాల్సింది మనోహరి గురించే. మనోహరి మేడం బ్రతకాలి సార్ అని అంటాడు రాథోడ్. ఇంకలా డాక్టర్స్ బయటికి వచ్చి తనకి బుల్లెట్ని రిమూవ్ చేశాం, ఇప్పుడు తను సేఫ్గానే ఉంది అని చెప్తారు. సో అప్పుడే కరెక్ట్గా హాస్పిటల్కి రణ్వీర్ వస్తాడు. రణ్వీర్ని చూస్తూ ఉంటాడు అమర్. మనోహరి మనోహరి అని రణ్వీర్ మనోహరి దగ్గరికి వెళ్ళి మనోహరి చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట అమర్. రణ్వీర్, నువ్వెలా ఇక్కడికి వచ్చావు? ఈ అటాక్కి కారణం నువ్వే కదా అని అడుగుతారు అమర్. చచ్చా, నేను కాదు అమరేంద్ర, ఈ అటాక్కి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను మనోహరిని ప్రేమిస్తున్నాను అమరేంద్ర, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఒకప్పుడు మాకు పెళ్ళయింది, తర్వాత విడాకులైపోయాయి. మనోహరి కొన్ని అనుకోని కారణాల వల్ల నా నుండి దూరంగా వెళ్ళిపోయింది. అందుకే తను నీ దగ్గర ఉందని కనిపెట్టి ఇంటికి వచ్చి చాలాసార్లు బ్రతిమలాడాను. కానీ తను ఎక్కడుందో కూడా నాకు ఆచూకీ తెలిసినా తను నాతో రానని మొండిగా చెప్పింది. నన్ను డివోర్స్ ఇవ్వమని ఫోర్స్ చేసింది. అందుకే కోర్టు ద్వారా మేమిద్దరం డివోర్స్ తీసుకున్నాం. కానీ మనోహరికి నాకు ప్రేమ మాత్రం ఆగలేదు. నేను మనోహరిని ప్రేమిస్తున్న ప్రేమ నాలో మాత్రం తొలగిపోలేదు. అమరేంద్ర, నేను చెప్తే మనోహరి వినదు. నువ్వే మనోహరికి చెప్పి ఎలా అయినా మనోహరికి నాకు మళ్ళీ పెళ్ళి నువ్వే చేయాలి అమరేంద్ర అని అంటారు. ఇంకా అప్పుడే కరెక్ట్గా అలా ఇంకా పెళ్ళి పెళ్ళి అని కలవరిస్తూ ఉంటుంది మనోహరి. వెంటనే ఇంకా రణ్వీర్ అలా అమర్ చేతిలో ఉన్న తాళిని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి మనోహరి మెడలో కట్టేస్తాడు. కానీ మనోహరి మాత్రం అప్పటికి స్పృహలోకి రాదు. ఇంకా అలా అమర్, మీ పెళ్ళి జరిగింది, మనోహరికి లైఫ్లో ఒక తోడు దొరికింది, మరి మా ఫ్యామిలీపై ఎందుకు అటాక్ చేయాలనుకున్నావు రణ్వీర్ అని అడుగుతారు. సార్, అదంతా నా పాప గురించి తెలుసుకోవడానికే కానీ ఇంకే ఉద్దేశంతో కాదు అని అబద్ధం చెప్పేస్తాడు రణ్వీర్. సరే, నువ్వు కూడా మా ఇంట్లోనే ఉండాలి. నేను మనోహరిని మా ఇంటి అమ్మాయిగా అనుకుంటున్నాను కాబట్టి మీకు దగ్గరుండి నేనే సత్యనారాయణ వ్రతం అవన్నీ జరిపించిన తర్వాతే మీరు మీ ఇంటికి వెళ్ళండి, సరేనా అని అంటారు. Thank you, thank you so much Amarendra అని అమర్ని హక్ చేసుకుంటారు రణ్వీర్. ఇది ఇలా ఉండగా చెంబా మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి నీకేమీ తెలియక హ్యాపీగా నిద్రపోతున్నావు, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో నీకు కొంచెం కూడా ఐడియా లేదు అని నవ్వుతూ, ఛ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని అలా మనోహరి వైపు చూస్తూ ఉండిపోతుంది చెంబా. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. మనోహరి మాత్రం డిశ్చార్జ్ అవ్వకుండా హాస్పిటల్లోనే ఉంటుంది. బాగి ఆరు పాపతో కలిసి ఇంటికి వచ్చేస్తుంది. అమర్ మాత్రం బాగి వైపు చూడకుండా మొహం పక్కకు తిప్పుకుంటాడు. ఇంకప్పుడే బాగి అలా అమర్ దగ్గరికి వెళ్ళాలంటే, మమ్మీ ఏంటి డాడీ కోపంగా ఉన్నారా అని అంటుంది. అవును బుజ్జమ్మ, నేను నిన్ను ఆయన నుండి తీసుకువెళ్ళిపోయానని కోపంగా ఉన్నారు, ఆయన్ని ఎలా కూల్ చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది బుజ్జమ్మతో బాగి. నువ్వేమీ కంగారు పడద్దు మమ్మీ, నేనున్నాను కదా, నేను డాడీని కూల్ చేస్తాను అని అలా ఇంకా నడుచుకుంటూ అమర్ దగ్గరికి వెళ్తుంది బుజ్జమ్మ ఆరు పాప. ఇంకా అమర్ చూస్తూ ఉంటాడు. డాడీ అని పిలుస్తుంది. ఒక్కసారిగా అమర్ అయితే అలా పాపం తిరిగి చూస్తాడు ఆరు పాప వైపు. ఆరు అని పాపం అలా ఆరు తలపై చేవేసి నిమురుతూ ఉంటారు. డాడీ నీకు మమ్మీ అంటే కోపం, మమ్మీ ఎందుకు నన్ను దూరంగా తీసుకువెళ్ళిపోయిందో తెలీదు, మరి నేనంటే కూడా నీకు కోపమా? మమ్మీపై కోపం నాపై కూడా చూపిస్తావా? నాతో మాట్లాడవా అని అడుగుతుంది పాపం క్యూట్గా ఆరు పాప. అమర్కి చాలా బాధేస్తుంది. ఇంక వెంటనే చిట్టి ఆరుని హక్ చేసుకొని, లేదు చిట్టి తల్లి, నీపై నాకెందుకు కోపం ఉంటుంది, నాకు నువ్వంటే ప్రాణం రా అని ఇంక పాపని ఎత్తుకొని అలా లాన్లోకి తీసుకువెళ్తాడనమాట అమర్. ఇంక పాప ఏమో, డాడీ ఈ మొక్కలన్నీ ఇలాగే ఎందుకున్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటే అమర్ వాటికి ఆన్సర్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆరు పాప వాళ్ళ డాడీతో ఏమైతే మాటలు మాట్లాడాలనుకుంటుందో, ఎలా టైం స్పెండ్ చేయాలనుకుంటుందో అలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే అదంతా దూరం నుండి చూస్తూ బాగి అండ్ పిల్లలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా వెంటనే అంజు, అయినా మనోహరి ఆంటీ దయ వల్లే మీరు బయటకు వచ్చావు మిస్ అమ్మ, లేకపోతే నువ్వు మాకు కనిపించేదానివి కాదు కదా అని అంటుంది. అలాంటిదేమీ లేదంజు, కొన్ని విషయాల వల్లే దూరం అయ్యాను అని అంటుంది. సర్లే మిస్ అమ్మ, ఇప్పుడు వాళ్ళ గురించి మనకెందుకు, అయినా మనోహరి ఆంటీ మమ్మల్ని ఎంత టార్చర్ పెట్టింది, ఆ టార్చర్కి తనకి కరెక్ట్గా అయ్యింది అని అంటుంది అమ్ము. అమ్ము తప్పు, అలా అనకూడదు. ఎలాంటి చంపదగిన శత్రువులు మన ఎదుట నిలబడినా వాళ్ళని క్షమించి వదిలేయడంలోనే మన ధర్మం అనేది ఉంటుంది. కాబట్టి అలా ఒకరి గురించి మనం తప్పుగా మాట్లాడుకోకూడదు. ఎప్పుడు ఏ మనిషికైనా అంతా మంచే జరగాలి అని కోరుకోవాలి అని అంటుంది బాగి. ఇంకలా పిల్లలందరూ కూడా పరిగెత్తుకుంటూ మేము కూడా ఆటలో జాయిన్ అవుతామని చెప్పి హ్యాపీగా పిల్లలందరూ కూడా చిట్టి పాప చుట్టూ తిరుగుతూ డ్యాన్స్ చేస్తూ ఎంజాయబుల్గా ఉంటారు. అప్పుడే ఇదంతా బాల్కనీలో నుండి రణ్వీర్ చూస్తూ ఉంటాడు, అదే ఇంట్లో ఉంటాడు కాబట్టి. బాగి రణ్వీర్ దగ్గరికి వెళ్తుంది. Thank you Ranveer, నేను చెప్పినట్టు మీరు చేసినందుకు అని అంటుంది. చూడండి భాగమతి గారు, నాకెప్పుడు మీపై కానీ అమరేంద్రపై కానీ ఎలాంటి పర్సనల్ పగలు లేవు. మీరు చెప్పినట్టు చేస్తే నా కూతురిని నాకు చూపిస్తానన్నారు కదా, కొన్ని వేల కోట్ల ఆస్తిని నా కూతురు పేరుపై ఉంది, కానీ ఇప్పుడు తను ఎక్కడుందో తెలీదు. అదే కదా నేను ఆలోచిస్తుంది అని అంటారు రణ్వీర్. చూడండి, మీ పాప ఎక్కడున్నా సేఫ్గానే ఉంటుంది, ఎందుకంటే తన్ని గార్డ్ చేస్తుంది ఎవరో కాదు, మా ఆయన మేజర్ అమరేంద్ర వర్మ. ఆయన సంరక్షణలో ఉంటే దేశ భద్రత ఎలా ఉందో అలా ఉన్నట్టే, చాలా హ్యాపీగా ఉండొచ్చు. మీరేమి కంగారు పడకండి. కానీ ఒకటి, మనోహరితో అని అనేసరికి గుర్తుంది భాగమతి, ఎలా మాట్లాడాలో తన్ని ఎలా కన్విన్స్ చేయాలో నాకు బాగా తెలుసు అని రణ్వీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకలా ఫ్లాష్ బ్యాక్లో అయితే కరుణ అండ్ బాగి ఇద్దరూ మేం బయటికి వెళ్ళాలి అని చెప్తారు కదా, ఎక్కడికో వెళ్ళరు, రణ్వీర్ గెస్ట్ హౌస్కే వెళ్తారు. ఇంకా అలా రణ్వీర్ కూర్చొని ఉంటే రణ్వీర్ అని రణ్వీర్ దగ్గరికి వెళ్ళి రణ్వీర్తో మాట్లాడుతూ ఉంటుంది బాగి. చూడు రణ్వీర్, నువ్వు బాంబు పెట్టిన కారణంలో అరెస్ట్ అయ్యి 5 ఏళ్ల జైలు శిక్ష అనుభవించి ఇప్పుడే బయటకు వచ్చావని నాకు తెలుసు. కానీ ఒకటి, ఇదంతా నువ్వు ఎందుకు చేశావు? మనోహరి నీకు ఏం లాభం చేకూరుస్తుందని చేశావు అని అడుగుతారు. మనోహరి నా పాప ఎక్కడుందో చెప్తానంది అందుకే అని అంటారు. మనోహరికి నీ పాప ఎక్కడుందో తెలియదు, తను నిన్ను కావాలనే వాడుకుంటుంది. నీ పాప ఎక్కడుందో నాకు తెలుసు, ఖచ్చితంగా నేను చెప్తాను, నేను చెప్పినట్టు మనోహరి ప్లాన్ని నువ్వు తిప్పికొట్టాలి అని అంటారు. ఖచ్చితంగా అని ఇంకా రణ్వీరే అలా తను చెప్పేసరికి హాస్పిటల్కి రావడం అదంతా జరుగుతుంది. ఇది ఇలా ఉండగా 10 days pass అవుతుంది. ఇంకా అలా మనోహరిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొస్తారు అమర్ వాళ్ళందరూ. ఇంకా అలా మనోహరి స్పృహలోకి వచ్చాక మెడలో తాళిని చూసుకుంటుంది. ఆహా, తాళి కట్టేసింది అంటే అమర్ నాకు తాళి కట్టేశాడనమాట, ఎంత ప్రశాంతంగా ఉందో అని ఎంతో మురిసిపోతూ ఉంటుంది మనోహరి. ఇంక పిల్లలందరూ ఆంటీ ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అడుగుతారు. నాకేంటి చాలా హ్యాపీగా ఉంది అని అంటారు. ఏంటి బుల్లెట్ తగిలి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తే హ్యాపీగా ఉందా అని అంటుంది అంజు. అంటే బ్రతికినందుకు హ్యాపీగా ఉంది అంజు అని అంటుంది మనోహరి. చెంబా యాదమ్మ వచ్చి హారతివ్వు అని అంటాడు అమర్. ఇంకలా యాదమ్మ వచ్చి హారతిస్తుంది. మనోహరి నవ్వుతూ ఉంటే యాదమ్మ మాత్రం నవ్వకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఏదో తేడాగా ఉందే అని లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ రణ్వీర్ కనబడతాడు. ఒక్కసారిగా రణ్వీర్ని చూసి గడగడ వణికిపోతూ ఉంటుంది. అలా ఇంకా మనోహరి రణ్వీర్ మనోహరి వైపు చూస్తూ మనోహరిని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా మనోహరి అయితే షాక్లో ఉండిపోతుంది. ఇంకలా బాగి అదంతా చూస్తూ ఉంటుంది. ఏయ్ వదులు నన్ను, ఎందుకు నన్ను హక్ చేసుకుంటున్నావు, ఎవరు నువ్వు అని అడుగుతుంది మనోహరి. మనోహరి, నువ్వేమీ ఇంకా మన గురించి దాచాల్సిన అవసరం లేదు. నువ్వు మన గురించి ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజాన్ని, మొత్తం నిజాన్ని నేను అమరేంద్ర గారికి చెప్పేశాను. మన ఇద్దరికి పెళ్ళయిందని, విడాకులైందని చెప్పేశాను. అందుకే నీ మెళ్ళో మళ్ళీ మూడు ముళ్ళు వేసే అవకాశం నాకు అమరేంద్ర గారు ఇచ్చారు. ఇప్పుడు నేను నీ భర్తని మనోహరి అని అంటాడు. ఒక్కసారిగా బ్రెయిన్ గిర్రని తిరుగుతుంది మనోహరికి. ఇంకా బాగి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అమర్ మనోహరి రణ్వీర్ దగ్గరికి వచ్చి ఇద్దరి చేతుల్ని దగ్గరికి తీసుకొని కలిపి, చూడు మనోహరి, రణ్వీర్ని నువ్వెందుకు దూరం చేసుకున్నావో నాకు తెలీదు. బట్ రణ్వీర్ అనుకున్నంత చెడ్డవాడేమీ కాదు. అతని పాప కోసమే అతని తపన తాపత్రయం. నువ్వు రణ్వీర్ హ్యాపీగా ఉంటే నీ లైఫ్ కూడా బాగుంటుంది. ఎప్పుడూ ఆర్ఫన్ అని బాధపడుతూ ఉంటావు కదా, నీకు ఒక మంచి హస్బెండ్ని దేవుడు డెస్టినీనే కుదిర్చింది. అలాంటప్పుడు ఇంకా ఎందుకు బాధపడుతున్నావు? మీ ఇద్దరూ హ్యాపీగా ఉండడమే నేను చూడాలనుకుంటున్నాను. రేపే మీ ఇద్దరికి సత్యనారాయణ వ్రతాన్ని జరిపించి తర్వాత రణ్వీర్కి ఏదో పనులున్నాయంట, మీ ఇద్దరు కోల్కతాకి వెళ్ళండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇంకలా పిల్లలు కూడా హ్యాపీగా వెళ్ళి వాళ్ళ రూమ్లో ఆడుకుంటూ ఉంటే బాగి అలా ఇంకా మనోహరి దగ్గరికి వస్తుంది. ఏంటి అలా చూస్తున్నారు? ఓ మైండ్ బ్లాక్ అయిందా అని అంటాడు రాథోడ్. అయ్యో మైండ్ బ్లాక్ అవడం కూడా కాదు రాథోడ్, రెడ్ గ్రీను విబ్జిఆర్ కనబడుతుంది అని అంటుంది బాగి. అవును మిస్ అమ్మ, మరి ఇచ్చిన పంచ అలాంటిది కదా అని అంటాడు రాథోడ్. కొన్ని జాతకాలు అంతే రాథోడ్, ఎవరిని ఎక్కువగా ఆశపడతారో వాళ్ళని దక్కించుకోలేరు అని అంటుంది బాగి. ఏయ్ బాగి అని అంటుంది మనోహరి.
ఇంకొక్క మాట నీ నోట్లో వచ్చిందో ఏం చేస్తానో నాకే తెలియదు. అదేదో అంటారే రజనీకాంత్ డైలాగ్, దెబ్బ అదుర్సు కదూ, నువ్వు ప్లాన్ చేసి ఆయన పెళ్లి చేసుకోవాలనుకున్నావు, కానీ నీ జీవితంలో నువ్వు వదులుకున్న బంధమే మళ్ళీ నీ దగ్గరికి వచ్చింది. రణ్వీర్ నిన్ను పెళ్లి చేసుకుంటానండం రణ్వీర్ గొప్పతనం. ఇప్పటికైనా నోరు మూసుకొని ఈ ఇంట్లో నుండి వెళ్ళి రణ్వీర్తో హ్యాపీగా ఉండు. లేదు నాకు అమరేంద్రే కావాలి అని అనుకుంటే మాత్రం చూస్తూ ఊరుకోను రణ్వీర్ గారు అని అంటారు బాగి. మీరంతా చెప్పారు కదా భాగమతి గారు, నాకంతా గుర్తుంది. మనోహరి ఎందుకు కంగారు పడుతున్నావు? చూడవు ఏదో అంటారు కదా, మనకని రాసిపెట్టుంటే ఏదైనా తిరిగి మన దగ్గరికే వస్తుందని. అలాగే జరిగింది. ఒకప్పుడు మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, నువ్వు విడిపోయావు, తర్వాత నువ్వు మళ్ళీ నా దగ్గరికే వచ్చావు. ఇప్పుడు నువ్వేమీ కంగారు పడక్కర్లేదు, మనం ఎల్లుండే కోల్కతాకి వెళ్ళిపోతున్నాం సరేనా అని రణ్వీర్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతారు. మనోహరి కుప్పకూలి ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.